మీ పాలందరూ అవి ఉన్నాయి, అయిపోయినాయి ఉన్నాయా? ఆ పాలందరూ పోస్తుండే జర అందరూ ఒక్కసారి పోపిస్తాం.
నియోజకవర్గ ప్రజలందరికీ, అమ్మలకు, అక్కలకు, అన్నలకు, చెల్లెలందరికీ కూడా నాగుల పంచమి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, చెరువు కట్టపై వెలిసిన నాగేంద్రుడు సుమారు 100 సంవత్సరాల పురాతనమైన నాగేంద్రుని యొక్క పుట్ట ఇది. శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి యొక్క ఆదేశాల మేరకు వారి దర్శనము, మాధవానంద స్వామి దర్శనము, వారి యొక్క దర్శన భాగ్యం సంతాన నాగేంద్రుడుగా ఈ నామకరణం చేయడం కాబట్టి పట్టణ ప్రజల యొక్క, నియోజక ప్రజల యొక్క అందరికీ అదృశ్య భాగంగా భావించి ఈ మధ్య కాలంలోనే ఇక్కడ ఒక షెడ్ కూడా నిర్మించబడ్డది. ఈ షెడ్ నిర్మించిన తర్వాత ఈ వచ్చే నవంబర్లో, డిసెంబర్లో స్వామి యొక్క ఆదేశాల మేరకు స్వామి స్వయంగా కరకమలచే వారి చేతుల మీదుగా నాగ ప్రతిష్ఠ చేయబడుతుంది. కాబట్టి ఇది ఎంతో భాగ్యం. ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ, తల్లులకు అందరికీ కూడా, మహిళలకు, ముఖ్యంగా మహిళలకు ఇక్కడ దర్శనం చేసుకుంటే ఇక్కడ సంతాన ప్రాప్తి లభిస్తుందని చెప్పి స్వామివారి యొక్క చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మీ యొక్క కోరికలు తీర్చుకొని నాగేంద్ర స్వామి యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పి మనసారా కోరుకుంటూ, వచ్చే నవంబర్ డిసెంబర్లో ప్రతిష్ఠ జరుగుతుంది. కాబట్టి ఆ ప్రతిష్ఠ యజ్ఞ కార్యక్రమం సంగారెడ్డిలో మొట్టమొదటిసారిగా ఇక్కడ సంగారెడ్డిలో నాగేంద్రుని యొక్క విగ్రహము, గుడి లేదు. మరి ఎందుకు వచ్చిందో తెలియదు. కాబట్టి ఒక సేవకునిగా తోపాజీ వారి వంశంకు ఇది మాకు దక్కినందుకు మా నాయకుడు జగ్గారెడ్డి గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క ఈ పుట్ట మీద నిర్మాణం చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఇక ఈ పుట్ట మీద దర్శించి, స్వామిని దర్శించుకొని, నాగేంద్ర దర్శించుకొని మీ యొక్క ఫలితాలు పొందాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మనందరికీ అదృష్ట ప్రకారము ఇంత చాలా బాగుంది. ఇది ఇటువంటి కార్యక్రమం చేయడము వారిని అభినందిస్తూ ముగిస్తాను.
ఈ నాగుల పంచమి కార్యక్రమంకు సంగారెడ్డి మహిళా సోదరిమణులందరూ విచ్చేసి ఇక్కడ నాగులకు పూజలు చేస్తూ నాగులకు పాలు సమర్పించుకొని వాళ్ళ కోరికలు వాళ్ళు కోరుకున్న విధంగా కోరికలు తీరుతాయనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినారు. ఈ సంగారెడ్డి చెరువు కొమ్ము కట్టకు గల ఈ ప్రాచీనమైనటువంటి నాగుల దేవస్థానం చాలా ప్రాచుర్యం పొందింది. శ్రీ మాధవానంద స్వామి గారి ఆజ్ఞతో ఇక్కడ షెడ్డు నిర్మాణము, గుడి నిర్మాణము అయి ఉన్నది మొదలే షెడ్డు తర్వాత వేసి డెవలప్ చేసిండ్రు. ఇటువంటి కార్యక్రమానికి మళ్ళీ మాధవానంద స్వామి గారు వచ్చి వాళ్ళు పూజలు నిర్వహించి దానికి నాగ ప్రతిష్టాపన చేస్తారు. ఈ తోపాజ కిషన్ రావు గారి ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమం జరుగుతున్నందుకు మా సంగారెడ్డి ప్రజలకు అందరికీ కూడా చాలా అదృష్టము అని భావిస్తూ ఉన్నాము.
వచ్చే పంచమి రోజు నాగుల పంచమి అని అంటారు. ఆ నాగుల పంచమి రోజు సర్పదోషం ఉన్న వాళ్ళు, ఇంటి వాళ్ళు కూడా అందరూ నాగులకు పాలు పోస్తే సర్పదోషాలు కూడా అన్ని తొలగిపోతాయని అని చెప్తారు, పురాణాలు చెప్తాయి. ఆ రోజు తలంటు పోసుకొని అందరూ ఆడవాళ్ళు గుడికి వెళ్ళి పాలు పోసి జొన్న పేలాలు వేసి అక్కడ నుంచి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఇంటికి వచ్చేటప్పుడు కూడా పేలాలను చల్లుకుంటూ రావాలని పూర్వం నాటి నుంచి కూడా ఉంది. ఆ రోజు చేస్తే అమ్మవారి సర్పదోషాలు అన్నీ పోతాయని నమ్మకం ఉంది. ఆడపిల్లలకు కొత్త బట్టలు వేసి అమ్మవారికి సమర్పించి ఆ కొత్త బట్టలను ధరిస్తారు.
చెరువుకట్ట పైన ఉన్నటువంటి నాగదేవత నిలయమైనటువంటి మహాశక్తి స్వరూపమైన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి పూజా కార్యక్రమాలు సంగారెడ్డి పట్టణంలోని సోదరిమణులందరూ అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ సాంప్రదాయబద్ధంగా మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడుతూ తోపాజి అనంత్ కిషన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్ని వసతులు చాలా ఘనంగా జరిగాయి.